ముందుగా రాగి ముద్దను ప్రిపేర్ చేసుకోవడానికి ఉడికించిన అన్నాన్ని తీసుకోవాలి. ఇదిగోండి చూడండి, అన్నాన్ని ఈ విధంగా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. నేను హాఫ్ కప్ రైస్ తీసుకున్నాను. హాఫ్ కప్కి 4 కప్స్ వాటర్ తీసుకున్నాను. వాటర్ కొంచెం అటు ఇటు ఎక్కువైనా పర్లేదండి, తక్కువ మాత్రం కాకూడదు. ఎందుకంటే ఎక్కువైతే ముద్దలాగైనా కానీ బాగుంటుంది. ఈ విధంగా అన్నాన్ని ఉడికించుకోవాలి. కొంచెం అడుగున వాటర్ ఉన్నాయండి, అవి కూడా ఇంకిపోయాయి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అన్నం ఉడికేటప్పుడు ముందుగానే అన్నంలో కూడా ఉప్పు వేసుకోవచ్చు. నేను ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ విధంగా నీరు మొత్తం ఇంకిపోయే వరకు మెత్తగా ఉడికించుకోవాలి అన్నాన్ని, అడుగంటకుండా చూసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి రాగి పిండి ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. దీంట్లోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మొత్తాన్ని ఉండలు లేకుండా కలుపుకుందాం. కొంతమంది అన్నం ఉడికిన తర్వాత దాంట్లోనే డైరెక్ట్గా పిండి వేసుకుంటారండి. అలా వేసుకుంటే ఉండలు కడుతుందని నేను ఇలా ముందుగానే రెడీ చేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే మనకి కలిపేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని రాగి జావని జావలాగా చేసుకుంటున్నాను. ఇలా పిండి మొత్తం ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన అన్నంలో ఇది మొత్తం పోసేద్దాం. చూడండి, అన్నం బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో కలిపి పెట్టుకున్న రాగి జావను పోద్దాం. ఈ విధంగా మొత్తం పోసేసాను. ఇప్పుడు బాగా కలుపుకుందాం. దీంట్లో వాటర్ ఉన్నాయండి, అయినా పర్లేదు. అన్నం ఉడికిపోయింది కాబట్టి ఆ వేడితనానికి ఇది కొంచెం గడ్డ కడుతుంది, గట్టిగా అయిపోతుంది, వాటర్ మొత్తం ఇంకిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు. సో బాగా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. మాడితే టేస్ట్ మళ్ళీ మారిపోతుందండి. సో మాడకుండా చూసుకోవాలి. చూడండి, ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కాబట్టి మనకి ఎక్కడా ఉండలు లేకుండా ఉంది. అదే పిండి డైరెక్ట్గా వేసేస్తే బాగా ఉండలు కడుతుంది. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి, కొంచెం ఎక్కువ క్వాంటిటీలో ట్రై చేసే వాళ్ళకి ఇలా వాటర్ కలుపుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు రాగి పిండితో ప్రిపేర్ చేసుకున్న రైస్ని మనం ఇదిగోండి గిన్నెలోకి ఇలా తీసుకున్నాను. ఇలా ముద్దగా చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా ముద్దలా చేసుకోవాలి. మిగిలిన అన్నాన్ని కూడా ఇదే విధంగా రాగి ముద్దగా చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా రాగి ముద్ద రెడీ. ఇది చేపల పులుసులో కానీ, మటన్ కర్రీలో కానీ, సాంబార్లో కానీ, లేదా పల్లీ చట్నీలోకి చాలా బాగుంటుందండి ఆ కాంబినేషన్లో. తర్వాత నెయ్యి వేసుకొని తినేటప్పుడు నెయ్యి వేసుకొని ఇలా తింటే చాలా బాగుంటుంది.